హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో సండే రోజు తీసిన వీడియో అండి. లాస్ట్ సండే fathersday special కదా, ఆ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటాను. యాజ్ యూజువల్ అండి, ఇక సండే అయినా ఎర్లీగానే మెలకు వచ్చింది. ఎందుకంటే రెగ్యులర్గా ఈ మధ్య అంతా కూడా ఎర్లీ మార్నింగ్ లేస్తూ ఉన్నాను 5 o'clockకి. సో 6కి మెలకు వచ్చిందనమాట. ఇంకా ఎక్కువసేపు పడుకోలేదు, లేచాను. ఎందుకంటే ఈరోజు కొన్ని వర్క్స్ ఉన్నాయని చెప్పి లేసాను అనమాట. వెంటనే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఫ్రెష్ అప్ అయ్యి కాఫీ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకొక సైడు పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా ఎగ్గులు అయితే పెడుతూ ఉన్నాను. ఈరోజు నాకు వీడియో అయితే మా వారు హెల్ప్ చేస్తున్నారు. ట్రైపాడ్ పెట్టామనుకోండి కొంచెం కష్టం అనమాట, టైం పడుతుంది వీడియోస్ తీసుకోవడం అంటే. అందుకే ఎవరో ఒకరు టెడ్డీ అయినా ఈయనైనా తీస్తూ ఉంటారు, లేదంటే ధనుష్ తీస్తాడు. ఇక్కడ కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. మా వారిని అడిగితే ఇక తాగనన్నారు. ఆయన ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వీలైతే గ్రీన్ టీ తాగుతారు, లేదంటే ఎప్పుడో ఒకసారి కాఫీ అయితే తాగుతారు. వద్దన్నారని చెప్పి నేనే కాఫీ అయితే కలుపుకుంటూ ఉన్నాను. పిల్లలైతే ఇంకా లేలేదండి. టెడ్డీ ఈరోజు ఫాదర్స్ డే కదా అని చెప్పి నైట్ కొన్ని కొన్ని ప్లాన్స్ అయితే వేసింది, కానీ కొన్ని సక్సెస్ అయ్యాయి, కొన్ని ఫ్లాప్ అయ్యాయి. అవేంటో చూస్తూ ఉండండి, వీడియోలోనే చెప్తాను. 12 o'clockకి విష్ చేసి వాళ్ళ డాడీకి చాక్లెట్ ఇద్దాము అనుకుంది, అయితే అవ్వలేదు. అప్పటిదాకా మేల్కోలేదన్నమాట. ఏదో మూవీ పెట్టుకున్నాము, ఎర్లీగానే పడుకున్నాము, అది అవ్వలేదు. ఇక మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే ఇంకా టెడ్డీకి చెప్తూ ఉన్నాను, సరే నువ్వు ఎలాగో రెడీ అయిపోయి నైట్ ఇవ్వలేదు కదా ఇప్పుడు ఇచ్చేసాయి అని. ఈయనకు తెలీదు. నాతో పాటు సూపర్ మార్కెట్కి వచ్చినప్పుడైతే టెడ్డీ కొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టింది. ఇంకా అదే ఇస్తుంది అనమాట. ఇప్పుడు నేను కాఫీ తాగేసి ఏదో మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ ఇడ్లీకి అయితే వేస్తున్నానండి ఈరోజు బ్రేక్ఫాస్ట్. మీరు ఇంతకుముందు వీడియో చూసి ఉంటే గిన్నెలు అయితే ఎన్ని ఉన్నాయో, నైట్ అయితే అసలు వాష్ చేయలేదు, లైట్ తీసుకున్నా అనమాట. రెగ్యులర్గా ఇంకా పడి పడి పనులన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, ఈరోజు నైట్ కొంచెం రెస్ట్ తీసుకుందాము అని చెప్పి ఎర్లీగా వాకింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఇక కొన్ని వెజల్స్ ఉన్నాయి అనుకున్నాను, కానీ మార్నింగ్కి చాలా గిన్నెలు అయిపోయాయి. అందుకే ఇక చూస్తూ ఉండలేక వాటిని అయితే వాష్ చేసేసాను కాఫీ తాగిన వెంటనే వచ్చేసి. నెక్స్ట్ ఇడ్లీకి అయితే వేస్తున్నానండి. టైం అయితే ఆల్మోస్ట్ 8 అవుతోంది. ఇక టకటక బ్రేక్ఫాస్ట్ వన్ సైడ్ పెట్టేశాను అంటే మిగిలిన పనులు చూసుకోవచ్చు అని చెప్పి ఇక బట్టలు వాషింగ్ మిషన్లో కూడా వెయ్యాలి.
ఇడ్లీ ఎలాగో 20 మినిట్స్ పడుతుంది కదా, ఈలోపు నా మిగిలిన వర్క్స్ కూడా కంప్లీట్ చేయొచ్చు అని ఇడ్లీకి అయితే వేస్తున్నాను. ఈరోజు రవ్వ ఇడ్లీ చేస్తున్నానండి, అందుకే ఓన్లీ ఇడ్లీ కోసమే పట్టానమాట. దోశ వేయాలి అంటే ఉప్పుడు రైస్తోనే వేస్తూ ఉంటాను, ఇడ్లీ కూడా వాటితోనే వేస్తాను. కానీ మా ధనుష్కి అయితే రవ్వ ఇడ్లీయే ఇష్టం అనమాట, ఇంక అందుకే వేస్తూ ఉన్నాను రవ్వ ఇడ్లీ. అలాగే ఇందులోకి పల్లీ చట్నీ. వన్ సైడ్ అయితే ఎగ్గులు కూడా ఉడకబెట్టి పక్కన పెట్టానండి. కంపల్సరీగా బ్రేక్ఫాస్ట్లో ఇస్తూ ఉంటాను పిల్లలకి, అలాగే మాకు కూడా. నైటు పడుకునే ముందు బాదం నానబెట్టానండి. ఇక ఆ పొట్టు కూడా తీసేసి ఒక గిన్నెలో పెట్టుకున్నాను బాదంని. ఇక్కడ పల్లీలు వేయిస్తూ ఉన్నాను. ఒక 1 కేజీ కానీ హాఫ్ కేజీ కానీ పల్లీలు వేయించేసి పొట్టు తీసి ఒక గాజు సీసాలో అయితే వేసి పెట్టుకుంటాను. పల్లీలు చూస్తే వేయించిన పల్లీలు అయితే నిండుకున్నాయి. ఇక అందుకే ప్యాకెట్ కట్ చేసి ముందుగా వేయిస్తున్నాను. ఇవన్నీ పచ్చట్లోకి వేయనులేని అలా చూయిస్తూ ఉన్నాను. ఇక కొన్ని అయితే తీసి పెట్టుకున్నాను వేయించి పొట్టు తీసినవి, కొన్ని అయితే అలాగే బాటిల్లో వేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి కొంచెం స్నాక్స్ కోసం అని తీసాను. ఇందులోకి బెల్లం కట్ చేసి అలాగే తినేసామనుకోండి, ఇక మళ్ళీ మళ్ళీ మనము పల్లీ చిక్కీలు సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు సండే కదా, కొంచెం ఖాళీ దొరికిందంటే ఇలాంటి వర్క్స్ అనేవి పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్ పైన ఏదైనా దుమ్ము కనిపించినా తీసేయడానికి, అలాగే ఫ్రిడ్జ్లో ఏదైనా వేస్ట్ ఉంటాయి కదా, మనము ఒక్కొక్కసారి కర్రీస్ కానీ లేకపోతే కర్డ్ చిన్న చిన్న గిన్నెల్లో ఉంచామంటే మర్చిపోతూ ఉంటాం. అలాంటివన్నీ కూడా సండే పెట్టుకుంటాను. ఇలా పల్లీల్లోకి బెల్లం తురిమి పెట్టేసుకున్నానంటే నెక్స్ట్ డేకి పిల్లల స్నాక్స్కి ఈజీ అవుతుంది అని చెప్పి అలా కట్ చేసి బాటిల్లో అయితే వేసి పెట్టుకుని వాళ్ళకి బాక్స్లో ఇచ్చేస్తాను నెక్స్ట్ డే. ఇక్కడ ఫాదర్స్ డే స్పెషల్ అనమాట. ఈ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చామండి. మా ఫ్లాట్స్లోనే ఒక ఆవిడ చేస్తారు, చాలా బాగా చేస్తారు కేక్స్ అయితే. తన దగ్గర ఆర్డర్ అయితే ఇచ్చాము. Happy Father's Day my lovely dad అని ఆ టెడ్డీ ఈ కొటేషన్ చెప్పి రాపిచ్చింది. ఈ కేక్ని సాటర్డే ఈవినింగే ఆర్డర్ ఇచ్చామండి. మా వారికి తెలీదు ఈరోజు కేక్ కటింగ్ ఉంది అని చెప్పి. ఎవ్రీ ఇయర్ అంతే తెప్పిస్తూ ఉంటాం, కానీ ఈవినింగ్ టైంలో అలా. బట్ ఈరోజు బయటికి వెళ్ళాలి అని చెప్పి సర్ప్రైజింగ్గా మార్నింగే తెప్పించాము.
నాకు ఇవ్వు, నేను పెడతా కొంచెం.
రా నువ్వు రా. కేక్ బాగుంది
కదా. డాడీ ఫ్లేవర్ ఏంటో గెస్ చేసావా?
కేక్ కటింగ్ అది అయిన తర్వాత బయటికి అయితే వెళ్తున్నామండి. ఆఫ్టర్నూన్ 3, 3:30 అలా అయిందనమాట. ధనుష్కి క్లాసెస్ ఉన్నాయి. సో అవి అయిపోయిన తర్వాత ఇక స్టార్ట్ అవుతున్నాము. అసలు ఎండ లేదు, చాలా చల్లగా ఉంటుంది బయట క్లైమేట్ అయితే. ఇక ఇక్కడ చూసారా, షాపింగ్ పెట్టారు మా ఫ్లాట్స్లో. బట్ మేమైతే బయటికి వెళ్తూ ఉన్నాము. తెలీదు, మెసేజెస్ కూడా గ్రూప్స్లో ఏమీ నేను చూడలేదు. సో that miss అయ్యామన్నమాట ఈసారి షాపింగ్ అయితే. లేకపోతే నేను డ్రెస్సెస్ అవి తీసుకుంటూ ఉంటాను, చాలా బాగుంటాయి. ప్రీవియస్ వీడియోస్లో మీరు డ్రెస్సెస్ అడుగుతూ ఉంటారు కదా, ఇక్కడే తీసుకుంటాను అనమాట. మాకు మేమున్న ఏరియా నుంచి షాపింగ్ పెట్టే వాళ్ళైతే షావుకార్పేట్ ఆ ప్లేసెస్ నుంచి వచ్చి పెడుతూ ఉంటారు చెన్నైలోనే. బట్ డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయండి, బాగా ట్రెండీగా ఉన్నాయి అని కూడా అనిపిస్తుంది అనమాట. నాకు ఎందుకో బాగా అనిపిస్తాయి, అందుకే తీసుకుంటూ ఉంటాను. యాక్చువల్లీ ఇప్పుడు మేము వెళ్ళేది కూడా మాల్కి వెళ్తున్నాము. చూస్తాను డ్రెస్సెస్ ఏదైనా, ఎందుకంటే నెక్స్ట్ మంత్ నా బర్త్డే వస్తుందన్నమాట జూలైలో. సో that dresses అవి చూద్దాము అనుకొని వెళ్తూ ఉన్నాము. కానీ ఎందుకో ఆ రోజు భలే క్రౌడ్గా ఉనింది. కార్ పార్కింగ్ ప్లేస్ నుంచే ఫుల్ రష్గా ఉంది. చూడాలి ఏం షాపింగ్ చేస్తానో ఏంటో అని. టెడీ అయితే చాలా కొత్త డ్రెస్ అయితే వేసేసుకుంది. లాస్ట్ టైం మాల్కి వచ్చినప్పుడు తీసుకున్నాను అనమాట. తన బర్త్డే కంటే ముందు తీసుకున్నాను. బర్త్డేకి అంటే బ్లాక్ బాగోదు కదా అని చెప్పి వైట్ కలర్ ఫ్రాక్ ఒకటి తీసుకుంటే ఆ రోజు వేసేసుకుంది. ఈ సైడ్గా పెట్టేసుకుంది అనమాట. ఈ డ్రెస్ అయితే వేసుకోలేదు. ఇక మేమైతే H&Mకి వచ్చామండి. టెడ్డీకి అలాగే నాకు కూడా డ్రెస్సెస్ చూద్దాము అని చెప్పి వచ్చాము. కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకుంది టెడ్డీ అయితే, నైట్ వేర్ టైప్లో తీసుకుంది. నేను కూడా నైట్ వేర్ ప్యాంట్ షర్ట్లు ఇక్కడే తీసుకుంటాను. క్వాలిటీ వైజ్గా అయితే సూపర్బ్గా అని చెప్పొచ్చు. ఇక్కడ ఏంటంటే ఈ చైన్స్ ఉన్నాయి కదా, మనం వెస్ట్రన్ వేర్ వేసుకున్నప్పుడు బాగా యూజ్ అవుతాయి. ఇలాంటి టైప్స్ జ్యువెలరీ నా దగ్గర లేదు, అందుకే చూస్తూ ఉన్నాను ఏవైనా నాకు యూజ్ అవుతాయో లేదో అని. అవేంటంటే ట్యాగ్ వేసి ఉంటారు కదా, మనం తీసి చెక్ చేసుకోలేము. చూశాను, ఇక పక్కన అయితే పెట్టేశాను. కాస్ట్ కూడా పర్లేదండి, మనకు బయట చూసే కంటే కూడా ఆఫర్ సేల్ ఏదో నడుస్తూ ఉంది. బాగా అనిపించాయి నాకు జ్యువెలరీ కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బిట్స్ తర్వాత నాకు నచ్చే ఐటమ్ ఉంది అంటే అదే నెయిల్ పాలిషెస్ అనమాట. ఈ మధ్య కంటిన్యూగా వీడియోస్ పెట్టడము, ఎడిటింగ్ వర్క్, ఇంట్లో వర్క్ ఎక్కువైపోయి సెల్ఫ్ కేర్ తీసుకోవట్లేదు అనమాట. లేకపోతే ఎప్పుడూ నెయిల్ పాలిషెస్ పెట్టుకుంటూ ఉంటాను. అలా నెయిల్ పాలిషెస్ అయితే తీసుకున్నానండి. డ్రెస్సెస్ తీసుకున్నప్పుడే మ్యాచింగ్ లాగా తీసుకుంటానమాట. నా దగ్గర ఉన్న డ్రెస్సెస్కి మ్యాచింగ్గా తీసుకున్నాను నెయిల్ పాలిషెస్ అయితే. అలాగే టెడ్డీ నైట్ వేర్ కూడా తీసుకుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లాన్లో మాల్లో బైక్స్ పెట్టారు. మా ధనుష్కి ఎంత పిచ్చి అంటే బైక్స్ అంటే వాళ్ళ డాడీకి చూపిస్తూ ఉన్నాడు. అయితే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు బైక్స్ ఇలాంటివి, పెద్దగా కార్స్ అన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఒక్కొక్కరి వే ఆఫ్ థింకింగ్ ఒక్కోలాగుంటుంది కాబట్టి నాకెంతసేపటికి ఇంట్లో ఎలాంటి ఐటమ్స్ బాగుంటాయి, ఏ ఇంటీరియర్ బాగుంటుంది అవే పిచ్చి అనమాట. ఇలాంటి వాటి మీదకి మనసు వెళ్ళదు. కానీ మగపిల్లలు కదా, వాళ్ళకన్నీ కూడా అలాంటివి నచ్చుతూ ఉంటాయి, బైక్స్ కార్స్ అలా. ఇక చూసేసి వాడి మురిపం ఎందుకు కాదనాలి అని కొంచెం సేపు చూసి కాస్ట్ తెలుసుకొని వచ్చేసాము. ఇక ఇంక నాకు ఇంట్రెస్ట్ అంటూ హోమ్ సెంటర్లో బాగా ఇలాంటి ఐటమ్స్ బాగా నచ్చుతాయి నాకు. కిచెన్ వేర్ ఒకసారి అన్నీ తీసుకోలేమండి, కాస్ట్తో కూడుకున్నవి కదా ఇవి. ఒక్కొక్క బౌల్ కూడా 1000 అలా ఉంటాయి. కానీ మనం ఆఫర్లో తీసుకుంటే 280, 300లో ఒక బౌల్ వస్తుంది. మనకి ఈ బౌల్స్ ఏంటంటే కర్రీస్ తీసి పెట్టాలన్నా లేకపోతే ఎవరైనా వచ్చిన డిషెస్ డిష్ అవుట్ చేసుకోవడానికి ఈ బౌల్స్ చాలా బాగుంటాయి. నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అందులో ఆఫర్లు ఉన్నప్పుడే తీసుకుంటానన్నమాట. మనము ఎప్పుడు కొంటూ ఉంటాం కదా, మన మొబైల్కి మెసేజెస్ పంపిస్తూ ఉంటారు ఈ టైంలో ఇలా ఆఫర్స్ ఉంటాయి అని. సో that అవి వచ్చి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, తక్కువ కాస్టే ఉంటాయి మనకైతే తీసుకోవాలి అంటే. నార్మల్గా తీసుకోవాలంటే ఎక్కువ కాస్ట్, అందుకని ఆఫర్లో అయితే బౌల్స్ తీసుకుంటూ ఉంటాను. వచ్చినప్పుడు మాత్రం 1 or 2 bowls అయితే తీసుకుంటానండి. తిరిగాం కదా, బాగా తిరిగాం. వెస్ట్ సైడ్ చూసాము, H&M చూసాము, హోమ్ సెంటర్ చూసాము. అలా చూసేసి ఇక మళ్ళీ ఇక్కడికి వచ్చాము. టెడ్డీ ఏదో అడిగింది తన కోసం అని చెప్పి వచ్చామన్నమాట. స్టార్బక్స్కి వెళ్దాము అని చాలా రోజుల నుంచి అంటోంది. ఎప్పుడైనా అంతే, మాల్కి వచ్చామంటే పనులు చూసుకొని వెళ్ళిపోతూ ఉంటాము. ఫుడ్ పెద్దగా తినమన్నమాట ఇక్కడ. అయితే టెడ్డీ కావాలి అని అడుగుతోందని చెప్పి అందులో ఫాదర్స్ డే స్పెషల్ కదా, వాళ్ళ డాడీ అయితే ఇక్కడికి తీసుకొచ్చారు. మేమేం తీసుకోలేదు. నాకు ఈ మాల్లో ఒకటే ప్లేస్ బాగా నచ్చుతుంది. అక్కడ ఏంటంటే చాయ్ కింగ్స్లో చాయ్ అనమాట, చాలా బాగా చేస్తారు హిందీ వాళ్ళు. అక్కడికి వెళ్ళి టీ అయితే తాగుతాను.
ఈవినింగ్ టైంలో వచ్చామంటే తాగుతాము. మార్నింగ్స్ 11 అలా ఎప్పుడు రాము. ఒకవేళ మేబీ వచ్చిన ఫ్రెండ్స్తో అక్కడ తాగుతూ ఉంటాం అనమాట. బాగుంటాయి టీ అయితే. ఇక్కడ టెడ్డీ ఆర్డర్ అయితే ఇచ్చేసి వచ్చింది. సో మనకు టైం పడుతుంది కదా, 5 to 10 మినిట్స్లో తను ఏదైతే ఇచ్చిందో ఆర్డర్ అయితే వచ్చింది. ఇక టెడ్డీని పిలిచారనమాట. నేమ్స్ అవి రాస్తారు కదా, అది ఇంట్రెస్ట్ టెడ్డీకి బాగా. టెడ్డీ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇక్కడ ధనుష్ అయితే వద్దన్నాడు, టెడ్డీయే తీసుకుంది. కొంచెం సేపు ఉండేసి ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము.
టెడీ నేమ్ బారాస.
Ice cream.
అక్కడ అయిన తర్వాత టెడ్డీ అయితే తెచ్చుకుంది. మేము పైకి లాస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చామండి. చాయ్ కింగ్స్కి వచ్చాము. నాకు ఇక్కడ టీ అంటే చాలా ఇష్టము. నేను మా వారు ఇద్దరం టీ అయితే తీసుకున్నాము. ఈవినింగ్ అయిపోయింది కదా ఎలాగో అని చెప్పి. ఎంత వేడిగా ఉన్నాయంటే అవి తాగలేకపోయి ఇంకా అక్కడే పెట్టుకున్నాను. కూర్చోవడానికి కొంచెం ప్లేస్ ఉంది, అక్కడ కూర్చున్నాను. 3 షాప్స్ తిరిగి తిరిగి బాగా కాళ్ళు నొప్పులు వచ్చాయన్నమాట. ఇక అందుకే కొంచెం సేపు రిలాక్స్ అవుతూ ఉన్నాము. నేను ఏం తీసుకున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. సపరేట్గా వ్లాగ్ ఏం పెట్టనులేండి, వీలైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను ఏం తీసుకున్నాను ఏంటి అని.
టెడీ బాగుందా? ఫినిష్ చేసావా? అయిందా? వెళ్దామా?
కొంచెం మీకు తెలుసా, ఇక్కడ స్ట్రా ఇంకా స్పూన్ ఉంది కదా, ఇలా స్పూన్తో తీసుకొని తింటుంటే ప్రాన్ టేస్ట్ అంత స్వీట్గా లేదు, స్ట్రాతో తాగుతుంటే స్వీట్గా అనిపిస్తుంది
ఓకే.
ఎందుకో.
టెడీ డ్రెస్ వచ్చేసి H&Mలో తీసుకున్నానండి. బ్లాక్ డ్రెస్ చాలా బాగుంది వేసుకుంటే. అసలు మాల్కి రావడానికి రీజన్ ఏంటంటే టెడ్డీకి లంచ్ బాక్సెస్ తీసుకోవాలి అని చెప్పి వచ్చాము. కానీ అవి నచ్చలేదండి నాకు, చాలా చిన్నవిగా ఉన్నాయి. అందుకని ఇంటికెళ్ళి మళ్ళీ అమెజాన్లో ఆర్డర్ అయితే పెట్టాము. మేబీ 2 డేస్లో వచ్చేస్తుంది అని ఉంది, చూడాలి. ఇక 2 డేస్లో వస్తే గినక ఆ బాక్సెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ధనుష్కి ఆల్రెడీ తీసుకున్నాను బాక్సెస్ అయితే బాగున్నాయి. ధనుష్ కూడా అమెజాన్లోనే ఆర్డర్ ఇచ్చామండి, వచ్చాయి, చాలా బాగున్నాయి. ఆ టైప్ అదని టెడ్డీకి ఇంకొక రకంగా అయితే ఆర్డర్ అయితే పెట్టాను. ఇంతేనండి షాపింగ్ అయితే నేనేం చేశాను ఏంటి అనేది వీలైతే నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అసలు వచ్చింది ఒకదానికైతే ఒకటి చూస్తూ ఉన్నాం అంతే కదా, కనిపించినవన్నీ చూస్తూ ఉంటాము. ఫైనల్లీ ఏం తీసుకోవాలి అని వచ్చామో మాల్కి, అవైతే తీసుకోలేదు.
ఓకేనండి, ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.